Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు కోట రామచంద్ర రెడ్డి గారు, సీనియర్ advocate. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మనం మార్కెట్లో చూస్తాం, మెజారిటీ ఆఫ్ the మనం చెక్ బౌన్స్ అనేది ఎక్కువ చూస్తున్నాం కదా మార్కెట్లో. అసలు ఆ చెక్ బౌన్స్ అనేది ఒక బ్లాంక్ చెక్ ఇచ్చిన తర్వాత, అది బిజినెస్ ట్రాన్సాక్షన్ ఉంది, ఎటువంటి ఇతర కారణాల వల్ల అయినా కానీ ఒక బ్లాంక్ చెక్ ఇచ్చి దాని మీద ఎటువంటి అమౌంట్ రాయకుండా, ఎటువంటి డేట్ వేయకుండా జస్ట్ ఒక సంతకం చేసి ఇస్తే మనం తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు అంటే తీసుకునే వాళ్ళు అట్లాగే తీసుకుంటారు.
హ్మ్.
బ్లాంక్ సంతకం కావాలని మాత్రమే తీసుకుంటారు.
అది చెల్లిద్దా సార్ తర్వాత మనం?
చెల్లిద్దంటే తర్వాత వాళ్ళ అమౌంట్ ఫిలప్ చేసుకొని తర్వాత కోర్టులో అకౌంట్లో డిపాజిట్ చేసుకొని రిటర్న్ అయినట్టుగా మెమో వచ్చాక అప్పుడు నోటీస్ పంపి తర్వాత కోర్టులో కేసు వేస్తారు.
హ్మ్.
దీంట్లో ఏంటంటే ఎప్పుడైతే చెక్ ఇష్యూ చేసినప్పుడు ఎందుకు ఇస్తున్నాం, జనరల్గా చట్ట ప్రకారం ప్రిజంప్షన్ ఉంటుంది.
హ్మ్.
ప్రిజంప్షన్ ఏంటంటే ఈ చెక్ ఈయన తీసుకున్న ఇచ్చిండంటే ఇవ్వవలసి డబ్బులు ఇవ్వాల్సి ఉంటే మాత్రమే ఇచ్చిండు అని అని కోర్టు నమ్మేటట్టు ప్రిజంప్షన్.
హ్మ్. అవును.
దాని నుంచి మనం ఓవర్కమ్ చేయాలంటే ఎప్పుడైతే చెక్ ఇచ్చినామో ఇచ్చినప్పుడు చెక్ ఇస్తారు, బ్లాంక్ ప్రామిసరీ నోట్లు ఇలాంటి నోట్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఇవన్నీ కూడా జాగ్రత్త తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ జాగ్రత్త తీసుకుని మనం ఇచ్చామనుకోండి తప్పనిసరి అప్పుడున్న అవసరాల దృష్ట్యా వీళ్ళు ఇస్తారు. తర్వాత అమౌంట్ క్లియర్ అయిన తర్వాత తన చెక్ తను ఇమీడియట్ రిటర్న్ తీసుకుంటే బాగుంటుంది. ఏదైనా ఇంట్రెస్ట్ ఇవ్వాల్సి వస్తుంది, ఇంకొంచెం బ్యాలెన్స్ అమౌంట్ ఉంటుంది, ఇది ఇవ్వలేనని ఇతను ఇవ్వాలని అతను ఈ మధ్య కూడా ఆపేసుకుంటారు, ఈయన చెక్ నుంచి వదిలేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఇవ్వాల్సిన అమౌంట్ కన్నా ఎక్కువ అమౌంట్ ఫిలప్ చేసి అకౌంట్లో వేయడం జరుగుతుంది.
ఓకే.
ఒక ఒక రీజన్. ఇంకో కారణం, ఇతను డబ్బులు ఇవ్వకపోతే కూడా అతని టైంలో ఇవ్వకపోతే కూడా అతను చెక్ వేసుకొని అకౌంట్లో వేసుకొని చేయడం జరుగుతుంది.
ఓకే.
కానీ దీనివల్ల చాలామంది ఇబ్బంది పడతారు. ఎప్పుడైతే చెక్ ఇచ్చేటప్పుడు పోనీ కంపల్సరీ ఫిలప్ చేసి ఇవ్వాలంటే వాడు అమౌంట్ ఇవ్వనంటాడు, ఒప్పుకోడు.
అవును.
బ్లాంక్ ఇస్తేనే ఇస్తాను లేకుంటే ఇవ్వనంటాడు.
హ్మ్.
They compulsory తప్పనిసరి పరిస్థితిలో వాళ్ళు ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
ఇచ్చినప్పుడు అట్లీస్ట్ చెక్ ఇచ్చి మళ్ళీ నోటీస్ పంపినప్పుడైనా కూడా దాని రిప్లై నోటీస్ పంపిస్తే బాగుంటుంది.
ఓకే.
అయ్యా నేను చెక్ తీసుకుంది ఇచ్చింది మాత్రమే, ఇది వాస్తవమే, ఈ విధంగా డబ్బులు ఇచ్చారు, తర్వాత నీ కట్టాను చేశాను, ఏం జరిగిందో రిప్లై ఇస్తే కొంతసేపు పోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
కానీ అలా ఇవ్వకుండా ఇస్తారు, నోటీస్ రాగానే నెత్తి కింద పెట్టుకున్నట్టు కాముకుండిపోతారు.
హ్మ్.
తర్వాత ఏమవుతుంది, కోర్టులో కేసు కోర్టులో కేసు వేస్తాడు అతను.
హ్మ్.
కేసు వేసాక నోటీస్ వస్తుంది. ఆ నోటీస్ వచ్చిన తర్వాత అప్పుడు advocate దగ్గర పరిగెడతారు.
అవును.
ఇదేదో నోటీస్ వచ్చినప్పుడు వస్తే ఏ advocate గారి దగ్గర దగ్గరున్న advocate ని కలిసినట్టయితే వాళ్ళు దాన్ని జవాబు ఇవ్వగలుగుతారు.
అవును.
ఎందుకు ఇచ్చినా ఏందని కారణం వాళ్ళకు ఈజీగా ఉంటుంది.
అవును.
కానీ దాన్ని అవాయిడ్ చేసేటట్టుగా ఉండదు. కా ఇట్లా రిప్లై ఇస్తే బాగుంటుందని.
హ్మ్. సార్, ఇప్పుడు మనం చూస్తాం అది చెక్ ఆహ్, బ్లాంక్ చెక్ ఇస్తాడు. దాన్ని ఫిల్ చేసి మనం బ్యాంక్‌లో ఏస్తాం, అది బౌన్స్ అయ్యేది. అప్పుడు అదే సిట్యుయేషన్‌లో మనం కోర్ట్‌ని ఆశ్రయిస్తాం. ఆ కోర్ట్ ఆశ్రయించిన తర్వాత విన్ అయ్యే ఛాన్స్ ఎంతవరకు ఉంది సార్?
ఇది డిపెండ్స్ ఆన్ వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి అండి. ఇప్పుడు డబ్బులు వినయ ఛాన్స్ అంటే చెక్ ఇచ్చినారు, మీరేం రిప్లై ఇవ్వలే, రిప్లై ఇవ్వకుండా డైరెక్ట్గా వచ్చి కోర్టులో వచ్చి క్వశ్చన్ చేస్తే ఇప్పుడు అప్పుడు ట్రయల్లో ఈ క్రాస్ ఎగ్జామ్లో వాళ్ళు చెప్పే నిజాన్ని బట్టి క్రాస్లో వాళ్ళు అడ్మిట్ చేస్తారా డినై చేస్తారా అనే దాన్ని బట్టి కేసు డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
క్రాస్లో ఈ చెక్ ఇవ్వలేదనే అడుగుతారు, తను ఏం చెప్తాడు అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
ప్రిజంప్షన్ ఆల్రెడీ వాళ్ళు చెక్ ఇచ్చిరంటేనే డబ్బులు ఇవ్వాలని ఇవ్వాలి కాబట్టి మనం ఎవరైతే కేసు మనం కేసు మనం చేశారో మన బాధ్యత రెస్పాన్సిబిలిటీ మన మీద ఉంటుంది.
అవును.
మనం ప్రూవ్ చేసుకోవాలి ఈ చెక్కు మనం ఈ అమౌంట్ కోసం ఇవ్వలే, ఇందుకోసం ఇవ్వలే, ఇంకో దానికి ఇచ్చిన మనం ప్రూవ్ చేసుకునే బర్డన్ మన మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం ప్రూవ్ చేసుకోలేనప్పుడు ఆ కేసు మనం గెలుస్తాం, ప్రూవ్ చేసుకోలేకపోతే శిక్ష పడే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
కంప్లైంట్కి అడ్వాంటేజ్ ఉంటుంది, అడ్వాంటేజ్ ఉంటుంది.
కంప్లెయింట్‌కి అడ్వాంటేజ్ ఉంది. హ్మ్.
చెక్కు చెక్ ఒకటే, చెక్తో పాటు సపోర్టింగ్ డాక్యుమెంట్ కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. సపోర్టివ్ డాక్యుమెంట్స్ ఉండాలి. అవును. హ్మ్.
promissory note ఇట్లాంటి ఏదో, లేకపోతే స్టాంప్ పేపర్ మీద రాయించుకోవడము, ఏదో ఒక డబ్బులు ఎందుకు ఇచ్చారని ఇచ్చినప్పుడైతే రాయాలి కదా.
అవును. హ్మ్. అవును.
జనరల్గా ఏం చేస్తారండి, చెక్కు అమౌంట్ తీసుకున్నప్పుడే అన్నీ చేస్తుంటారు, అన్నీ చెక్ కానీ promissory note కానీ తీసుకుంటారు. కోర్టుకు వచ్చేటప్పటికి ఏమవుతుంది, చెక్ అప్పుడు promissory note ముందు ఇచ్చినట్టు, చెక్ ఏమో తర్వాత ఎప్పుడో అడిగితే ఇచ్చినట్టు, ఇట్లా చెప్తూ రాసేయడం అనేది రే రేర్ ఎక్కువ జరుగుతుంటుంది.
హ్మ్. ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే కోర్టు కూడా నమ్మాల్సి వస్తుంది కదా, ఫస్ట్ ఇచ్చి తర్వాత తీసుకున్నట్టు ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ చెక్కు ప్రూవ్ చేసుకోవాలంటే క్రాస్ ఎగ్జామినేషన్లో మెయిన్ డిపెండ్ ఉంటుంది. క్రాస్ ఎగ్జామినేషన్లో వాడు ఇచ్చిన వాడు ఏం చెప్తాడు, ఈ అక్యూజ్డ్ ఎవరైతే మనం డబ్బులు తీసుకున్నా వీళ్ళు advocate పెట్టుకుంటే advocate అయినా క్రాస్ ఎగ్జామ్ చేస్తాడు కదా, అది డిపెండ్స్ ఆన్ క్రాస్ ఎగ్జామ్ బట్టి ఉంటుంది ఎట్లా ప్రూవ్ చేస్తామా లేదా అనేది.
అవును. హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు ప్రామిసరీ నోట్స్ చెప్పారు కదా! ప్రామిసరీ నోట్స్ మీద ఏదైతే మనం ఒక పదివేలు గాని ఎంతో కొంత రెవెన్యూ స్టాంప్ మీద సైన్ చేసి ఇస్తాం కదా! త్రీ ఇయర్స్ తర్వాత దానికి వ్యాలిడిటీ అనుకుంటా. త్రీ ఇయర్స్ ఆహ్, అది వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత కూడా మనం ఆహ్, కోర్ట్‌లో సబ్మిట్ చేస్తే అది మనకు ఆహ్, ఆస్కారం ఉందా సార్ అది విన్ అవ్వడానికి?
త్రీ ఇయర్స్ కన్నా దాటిన తర్వాత ఎట్లాంటి వ్యాలిడిటీ ఉండదండి.
ఆ!
అది టైం బాండ్ బాండ్స్ అంటారు, టైం టైం బార్ బాండ్స్.
అద్ అవును. అది కోర్ట్‌కి ఆశ్రయిస్తే మనకి రిజల్ట్ అనేది ఏమి ఉండదా?
కోర్టుకు పోయినా కూడా రాదు.
ఓకే.
ఏమున్నా సరే ఏ promissory note కానీ ఏ నోట్ అయినా సరే విత్ ఇన్ త్రీ ఇయర్సే వ్యాలిడ్, లోపే చేయాలి.
హ్మ్. త్రీ ఇయర్స్ లోపే ఓకే.
త్రీ ఇయర్స్ లోపలనే అకౌంట్ దానికి నోటీస్ పంపించాలి అతని సైడ్ ఎవరైతే తీసుకున్నారో డబ్బులు, అయ్యా నా డబ్బులు నాకు రిటర్న్ ఇచ్చేయండి అని చెప్పి వడ్డీలు ఏమంటే ఆ ఇంట్రెస్ట్తో పాటు కలుపుకొని ఏమంటే అది కలిపి నోటీస్ పంపిస్తే నోటీస్ వాళ్ళు రిప్లై ఇచ్చినాక విత్ ఇన్ త్రీ ఇయర్స్లోనే కేసు వేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. త్రీ ఇయర్స్.
త్రీ ఇయర్స్ తర్వాత కేసు వేయడానికి ఉండదు, ఆ డబ్బులు అడగడానికి ఉండదు చట్ట ప్రకారం.
హ్మ్. చట్ట ప్రకారం. ఈ త్రీ ఇయర్స్ లా దాటిన తర్వాత ఏస్తే ఇంకా ఫెయిల్ అయినట్టే కదా సార్. ఇప్పుడు ఆ కేస్ ఇంకా నడవదు ఇంకా.
ఫెయిల్ అయినట్టు ఫెయిల్ అయినట్టు.
ఓకే.
కాకపోతే దాంట్లో అడ్వాంటేజ్ తీసుకుంటారు, మధ్యలో వీళ్ళు అమౌంట్ పే చేశారని.
ఎలా సార్? ఓకే.
చట్టంలో ఇంకొక అవకాశం ఏంటంటే, సపోజ్ ఇతను వడ్డీ పే చేశాడు అనుకోండి, వడ్డీ పే చేస్తే అక్కడి నుంచి త్రీ ఇయర్స్ టైం తీసుకోవచ్చు మళ్ళీ, దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని కూడా వేస్తుంటారు.
హ్మ్. అవును.
అట్లా
సార్ ఇప్పుడు అదే promissory note మీద రెవెన్యూ స్టాంప్ లేకుండా నార్మల్ సైన్ చేస్తే అది ఆహ్, చెల్లిద్దా సార్ అది?
చేసినా వ్యాలిడే. స్టాంప్ డ్యూటీ ఏదైతే రెవెన్యూ స్టాంప్ తక్కువ ఉందో దాని ఇంపౌండింగ్ స్టాంప్ డ్యూటీతో కట్టుకుని వ్యాలిడిటీ.
ఆ! అంటే రెవెన్యూ స్టాంప్ లేకుండా సైన్ పెడితే వ్యాలిడిటీ ఉంటుందా అని?
రెవెన్యూ స్టాంప్ ఉంటే వ్యాలిడిటీ, లేకుంటే వ్యాలిడిటీ లేకుండా పోదు.
ఓకే.
ఆ రెవెన్యూ స్టాంప్ బదులు దాని స్టాంప్ డ్యూటీ ఏదైతే ఉంటుందో అది కట్టాల్సి వస్తుంది.
అది స్టాంప్ యాక్ట్ పోతే వాళ్ళు అక్కడ కట్టించుకున్న తర్వాత అది వ్యాలిడిటీ వస్తుంది.
దాని స్టాంప్ హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.